Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
మోందా తుఫాన్ ప్రభావం కారణంగా మర్రిపూడి మండలం పరిధిలో పలు గ్రామాల్లో రైతులు తీవ్రంగా నష్టపోయిన విషయం తెలిసిందే. రాష్ట్ర మంత్రివర్యులు డోలా బాల వీరాంజనేయ స్వామి ప్రభావిత పంటలను ప్రత్యక్షంగా పరిశీలించారు. పంట పొలాలను సందర్శించి అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మంత్రి మాట్లాడుతూ, గత ఇరవై సంవత్సరాలుగా ఇలా చెరువులు నిండిన దృశ్యాలు చూడలేదని, ఈసారి చెరువులు పూర్తి స్థాయి నీటి మట్టం వరకు నిండాయని, అయితే తుఫాను కారణంగా పలు ప్రాంతాల్లో పంటలు దెబ్బతిన్నాయని, రైతులకు నష్టం జరగకుండా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుందని, రంగు మారిన ధాన్యాన్ని కూడా ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని, ఎవరు ఆందోళన చెందవద్దని ఆయన తెలిపారు. ఈ సందర్భ ఈ సందర్శనలో కనిగిరి ఆర్డీఓ మరియు మండల స్థాయి అధికారులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చాలు చాలు చాలు.
ఐదు
బరువు కూడా లేదు, అంతా తాళే.
ఇంకా ఏం పనికిరావు ఇంకా అది పూర్తి
అదే
కోసిన కూలి కూడా రాలేదు దానికి.
నీళ్ళు సార్. ఇగో ఇది
ఇక్కడ ఉన్నారు కదండి.
ఆ మొక్క వచ్చి ఎండకి ఎండింది సార్. అది
అది ఒకటి అదే మొక్క ఎత్తింది, అది ఇంకోటి వచ్చిన తర్వాత ఇలాంటి పెద్ద విపత్తులో మేము మనుషులు కాపాడుకోగలిగామనే విషయాన్ని నేను తెలియజేస్తాను. ఈరోజు పదకొండుకే పరిమితం చేసిన వ్యక్తి ఆ పార్టీ, ఆ ఛానల్ దీని మీద బుర్ర జల్లుతా ఉన్నారు. జాకీలు పెట్టి ఎల్లో మీడియా లేపుతుందని మాట్లాడుతున్నారు ఒక మాజీ మంత్రి. జాకీలు పెట్టాల్సిన పనిలే, ఒక గొప్ప మ్యాండేట్ ఇచ్చారు. నూట అరవై నాలుగు స్థానాలతోటి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకి, అనుభవానికి, పరిపాలనా దక్షతకి మ్యాండేట్ ఇస్తే జాకీలు పెట్టొద్దని మాట్లాడతాడు ఒక ఆయన, కన్నబాబు గారు అనుకుంటా. ఇంకొకళ్ళు వచ్చేసి ఇది చంద్రబాబు నాయుడు చేసిన తప్పే, మానవ తప్పేదో అని చెప్పేసి నాయకుడు హోదా లేని వ్యక్తి మాట్లాడతారు. ఆ మీడియా కూడా మాట్లాడతారు. ఇది చాలా దురదృష్టకరం. చేతనైతే ఇలాంటి కష్టాలు మీ సహాయాలు, సహకారాలు, సూచనలు ఇస్తే మేము స్వీకరిస్తాం. కానీ రాజకీయం అనేది ఎప్పుడు కూడా ఆశించడం లేదు మీ దగ్గర నుంచి. ఇది ప్రజలు కూడా హర్షించరు. మీరంతే కానీ ఏదో బురద జల్లే కార్యక్రమాలు మానుకోండి. ఇక్కడ నేను ఒకటే చెప్తున్నాను, నిరంతరము పైనుంచి ముఖ్యమంత్రి గారు సూచనలు చేస్తే ఎప్పటికప్పుడు గంట గంటకే టెలికాం ఇక్కడ ఉన్నటువంటి మా పార్టీ కార్యకర్తలకు కూడా టెలికాన్ఫరెన్స్ వచ్చింది. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ కార్యకర్తలు కూడా టెలికాన్ఫరెన్స్ తీసుకొని సహాయ చర్యలు కనుక ప్రతి అనుక్షణం అప్రమత్తంగా ఉండే అధికారులు సహకరించమని చెప్పారు. భారతీయ జనతా పార్టీ వాళ్ళు కూడా కార్యకర్తలకి ఈ సమాచారాలు ఇవ్వడం జరిగింది. ఎన్డీఏ పక్షాలందరం అధికారులతో కలిసి పూర్తి సహకారాలుగా జరిగింది. రిహాబిలిటేషన్ సెంటర్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ప్రభుత్వం ఈరోజు ఇరవై ఐదు కేజీల బియ్యం, అదేవిధంగా పామోలిన్ ఆయిల్, అదేవిధంగా ఉల్లిపాయలు, ఉర్లగడ్డలు, చక్కెర ఇలాంటి వస్తువుల్ని పదిహేను వందల నుంచి పదిహేను వందల రూపాయలు ఖరీదైనటువంటి ఇవ్వడం జరిగింది. వేటకు వెళ్ళినటువంటి మత్స్యకారులకి అదేవిధంగా చేనేతలకు కూడా ఆదాయం మనం ఈ నిత్యావసర వస్తువుల సరుకు పంపిణీ కూడా ప్రభుత్వం ఇచ్చి ఆదుకుందనే విషయాన్ని మీకు నేను తెలియజేస్తాను. ఇంత పెద్ద ఎత్తున ఈ సైక్లోన్ పునరావాస కార్యక్రమాల్లో కూడా మా ప్రభుత్వం చేపట్టింది. ఇంకొక గొప్ప విషయం, కొంతమంది ఈ మర్రిపూడి చెరువు మీ అందరూ తెలుసు, చాలా కాలం తర్వాత పూర్తి స్థాయి నీటి మట్టంలోకి వచ్చింది. ఆ చెరువు ఆ చెరువుకి నీళ్లు రావడం కోసం వర్షాల్లో కూడా మా అధికారులు ఓట్లవాగు ప్రాంతం నుంచి ఛానలింగ్ చేయడం కోసం కూడా ప్రయత్నాలు చేశారు. అదే టైంలో చేసుకునేది వస్తుంది. కానీ ఆ ప్రయత్నాలు చేసే సమయంలోనే రాత్రికి రాత్రే చెరువు నిండడం, ఆ కాలువల్లో నుంచి నీళ్లు పోతా ఉంటే వెంటనే ఆ కాలువల్లో కూడా ఇసుక బ్యాగులు వేసి మనం మా నాయకులు అధికారులు కలిసి ఆ నీటిని కూడా ఒడిచిపట్టుకోవడం జరిగింది. ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రిజర్వాయర్ కూడా పూర్తి స్థాయిలో నీటి నిల్వ ఉన్నాయి. రైతులందరికీ కూడా అది ఉపయుక్తంగా ఉంటుంది. ఇప్పుడు పంట నష్టం చూసాం. మండలం మర్రిపూడి మండలంలో సజ్జ బాగా దెబ్బతింది. మూడు వందల నలభై హెక్టార్ల మూడు వందల నలభై హెక్టార్లు మేము చర్యలు తీసుకుంటాం. ఈ నష్టపరిహారం ప్రభుత్వంలో నుండి నియమ నిబంధనలకు అనుగుణంగా వాళ్ళకి రావాల్సింది ఇస్తాం. కొద్దిమంది మిగతాటువంటి పంటలు మన దగ్గర జిల్లాలో మిగిలినటువంటి వాటికి కూడా ఆ విధంగా ఇస్తాం. కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం ఈ ఇన్సూరెన్స్ కూడా చెల్లించేదానికి చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఆక్వాలో కూడా కొన్ని చోట్ల చెరువులు తెగిపోయాయి, వాటికి కూడా మనం ఆదుకోవడానికి ఉంది. ఈరోజు మార్కెటింగ్ శాఖ నుంచి మార్కెటింగ్ ఏడీ గారు వచ్చారు. నేను వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారితో, పశుసంవర్ధక శాఖ మంత్రి మన నా నాదెండ్ల మనోహర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. రంగు మారిన గింజల్ని ధాన్యాన్ని కూడా కొనుగోలు చేసే విధంగా చర్యలు తీసుకోమని చెప్పడం జరిగింది. అదేవిధంగా దీనికి నష్టపరిహారానికి ఇవ ఇచ్చే విధంలో ఇన్పుట్ సబ్సిడీ కూడా వ్యవసాయ శాఖ గురించి కూడా త్వరగానే తీసుకోవాలని చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు దీనికి సంబంధించిన జీవోలు కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడ ఎలాంటి వాళ్ళకి కూడా ఇబ్బంది జరగకుండా, ఏ ఒక్కరికి వదిలిపెట్టకుండా. ఇక్కడ ఒక మాట చెప్పదలుచుకున్నాను, పార్టీలు, కులాలు, మతాలు లేకుండా రైతు అనేటువంటి వ్యక్తి నిష్పక్షపాతంగా ఇచ్చింది మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. గతంలో కొంతమందికి రాజకీయాలతో అడ్డం పెట్టి కొంతమందికి ఇచ్చేటువంటి ఇన్పుట్ సబ్సిడీ కూడా రాయకుండా చేసిన ఇబ్బందులు కూడా ఇక్కడ ఇదే ప్రాంతాల్లో కూడా మనం చూసాం, ఈ మండలంలో కూడా చూసాం. అలాంటి తప్పిదాలు అధికారులు ఎవరు చేయొద్దు. మనకి రైతు వ్యక్తి ఇక్కడ రైతు అనేటువంటి వ్యక్తి నిజాన్ని లబ్ధిదారుడు, రైతులకు న్యాయం చేసే మా ప్రభుత్వం ఉంది అనే విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ, ఈ సందర్భంలో అధికారులకి వీళ్ళందరూ కూడా ప్రజల సహకారం కూడా ఉంది. వాగులు పొంగుతున్నాయి, మీరు వెళ్ళొద్దు అన్నప్పుడు కానీ మీరు ఈ స్టేజ్లో మీరు పూర్తి సహకారం కావాలంటే ఇంట్లో నుంచి బయటకు రావద్దన్న సందర్భంలో రావడం, పిడుగులు పడేటప్పుడు బయట ఉంటే ప్రాణాలు పోతాయని చెప్పడం, ఇలాంటి వాటిలో కూడా సహకారం చేశారు ప్రజలందరికీ. మీరందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు వాళ్ళు సాంకేతికతని ఉపయోగించుకొని ఎక్కడైతే డ్యామేజెస్ జరిగినాయో వాటన్నిటినీ కూడా జియో ట్యాగింగ్ చేసి భవిష్యత్తులో మన జాగ్రత్తలతో పాటు వాటిని మనం పునర్నిర్మాణాలు కావచ్చు, రిపేర్ కావచ్చు, వీటన్నిటి కోసం మనం ఏం చేయాలనేది యాక్షన్ ప్లాన్ కోసం ఫూల్ ప్రూఫ్ డాక్యుమెంటేషన్ని చేస్తూ ఉన్నారు. భవిష్యత్ తరాల్లో ఇలాంటివి జరగ జరగకూడదండి. ప్రీవియస్గా కూడా నేను కూడా మన అధికారులందరితో మాట్లాడడం జరిగింది. ఏ ఏ ప్రాంతాల్లో వాగులు వాగులు నిండి ప్రవహిస్తాయో అప్రమత్తం అని చెప్పింది. పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, పంచాయతీరాజ్ శాఖ, ముఖ్యంగా ఇక్కడ సచివాలయ సిబ్బంది, మా శాఖ సిబ్బంది వారు కూడా పూర్తిగా గ్రామాల్లోనే ఉండి సేవలు అందించారండి. అందరినీ కూడా నేను అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.